విశాఖపట్నంలో చూడదగ్గ ముఖ్యమైన ప్రదేశాలు అంటే పురాతన దేవాలయాలు, అది కాక టూరిజంకి సంబంధించిన ప్రదేశాలు. అవి ఏంటి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఎందుకంటే చాలామంది ఏంటంటే తెలిసి తెలియకుండా చిన్న చిన్న దేవాలయాలను కొత్త కొత్తగా డెవలప్ అయినవి వాటిని కూడా ముఖ్యమైన ప్రదేశాలుగా పెట్టేస్తున్నారండి. అది అటువంటివి అయితే చాలా ఉంటాయి, ప్రతి ఊరిలో కూడా ఉంటాయి అన్నమాట. అవి కాదండి, పురాతన దేవాలయాలు అనేవి మనం చూడాల్సినవి అన్నమాట, ఎప్పుడైనా చూడాలి. అందులో మొట్టమొదటిది చెప్పుకోదగ్గది సింహాచలం అండి. శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి ఆలయం అండి ఇది. ఇది చాలా పురాతనమైంది. ఇది మనకి నవనరసింహస్వాముల్లోని టెంపుల్లోని ఒకటండి. నవనరసింహస్వామి టెంపుల్లో ఒకటండి ఇది. ఇదేంటంటే మనకి బస్ స్టాండ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ నుంచి సుమారుగా పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయం ఉందండి. కొండ మీద ఉంటుందన్నమాట. దీనికి ఇక్కడికి మనకి బస్సు సౌకర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అదేవిధంగా ఆటోలు అనేవి కూడా మనకి ఉంటాయన్నమాట. దీనికి ఆ కాంప్లెక్స్ నుంచి ఈ సింహాచలంకి వెళ్ళే దారి మధ్యలో ఎన్ఏడి కొత్త రోడ్ అని ఒక జంక్షన్ ఉంటుందన్నమాట. అంటే ఇటు గాజువాక అనకాపల్లి నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే సింహాచలం చేరుకోవటానికి అటు కొత్త వలస మీద నుంచి, ఇటు ఆనందపురం నుంచి, ఇలా రకరకాల ఏరియాల నుంచి అన్నిటి నుంచి కూడా ఈ ఆలయానికి చేరుకోవడానికి బస్సు సౌకర్యం అనేది ఉన్నదండి. ఇది ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి ఇది. కాబట్టి దీన్ని దర్శించుకోదగ్గ ఆలయాల్లో మొట్టమొదటిగా విశాఖపట్నంలో అతి పెద్దదిగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇకపోతే అప్పికొండ, ఇక్కడ శ్రీ సోమేశ్వర ఆలయం ఉందండి. ఇది శుక్రాచార్యుడు ప్రతిష్ఠించిన శివలింగం అన్నమాట. ఇది బీచ్కి దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. బీచ్ కూడా మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఇది విశాఖపట్నం నుంచి సుమారుగా ఇరవై ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. స్టీల్ ప్లాంట్ గేట్కి ఆనుకొని ఉంటుందన్నమాట. ఎండింగ్ స్టీల్ ప్లాంట్ గేట్కి ఎండింగ్లో ఉంటుందన్నమాట ఇది. ఇది కూడా శిథిలావస్థ పరిస్థితిలో ఉందండి ఇది. దీన్ని కూడా పునరుద్ధరించడానికి కొన్ని కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయన్నమాట. ఇకపోతే పంచదార్ల, ఇది శ్రీ సోమేశ్వర ఆలయం అండి. ఇది కూడా ఇక్కడ ఏంటంటే ఐదు దారులు ఉంటాయండి. అంటే కొండ కింది భాగంలోని కొండే ఉండదు, అంటే ఒక సుమారుగా ఒక అరవై డెబ్బై మెట్లు లేకపోతే వంద మెట్లు మ్యాక్సిమం ఉంటుంది. చిన్నదే అంతా కూడా. కొండ కింది భాగంలోని ఐదు దారులతో కూడిన దారులు పడుతూ ఉంటాయన్నమాట. అందువల్ల ఇది పంచదారులుగా మారిందండి ఇది. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అండి.
ఇకపోతే భీమిలి శ్రీ నరసింహస్వామి ఆలయం అండి ఇది. ఇది కూడా కొండ మీదే ఉంటుంది. సుమారుగా ఒక నాలుగు వందలు ఐదు వందల మెట్ల వరకు ఉంటాయన్నమాట. ఇది కూడా భీమిలి బీచ్కి దగ్గరలో. యువతల మీరు నరసింహస్వామి టెంపుల్ చూసుకోవచ్చు, భీమిలి బీచ్ కూడా దగ్గరలో ఉన్నదన్నమాట. అదేవిధంగా రామప్ప గుడి దానికి కూడా దగ్గరలోనే ఉంటుంది, సుమారుగా ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అండి. దీన్ని కూడా మీరు దర్శించుకోవచ్చు, భీమిలి. నెక్స్ట్ ఏంటంటే బలిఘట్టం. ఇది నర్సీపట్నానికి సుమారుగా మూడు మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇది. ఇక్కడ మీకు వరాహ నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ బలిఘట్టం ఏంటంటే బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడ బలిచక్రవర్తి యజ్ఞం చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయండి. పద్మనాభం, ఇక్కడ శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు ఉన్నారండి. ఇది మీకు రేవిడి నుండి లేదు తగరపువలస ఈ ప్రాంతాల నుంచి దగ్గరగా ఉంటుందన్నమాట. తగరపువలస నుంచి సుమారుగా పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. ఇది కొండ మీద ఉండే ఆలయం అన్నమాట. ఇది సుమారుగా ఒక వెయ్యి మెట్లు ఉంటాయి. ఇప్పుడు రోడ్డు మార్గం కూడా వేస్తున్నారు ప్రస్తుతానికి. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అండి పద్మనాభం. ఇది మన కాంప్లెక్స్ నుంచి అయితే సుమారుగా ఒక నలభై నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. దీనికి కూడా బస్ సౌకర్యం అనేది ఉందన్నమాట. ఇకపోతే గుడిలోవ శ్రీ రంగనాథ స్వామివారి తాలూకా ఆలయం అండి. ఇది కూడా కొండ మీద ఉంటుంది. సుమారుగా ఏడు వందల మెట్లు ఉంటాయి. ఇక్కడ కూడా ఒక దార అనేది వస్తుంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఇంతవరకు ఎవరికి కూడా అంతుపట్టని రహస్యంలా ఉందన్నమాట. అయితే ఇక్కడికి విశాఖపట్నం నుంచి మనం చేరుకోవాలంటే సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం అండి. ఇది ఆనందపురం నుండి పెందుర్తికి వెళ్ళే మధ్యదారిలో సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఆనందపురం నుండి. కాబట్టి ఈ ఆలయం కూడా చాలా పురాతనమైన ఆలయం అండి. ఇక్కడ కూడా చాలా షూటింగ్స్ అవన్నీ అయ్యాయి, సినిమా షూటింగ్లు అవి కూడా. కాబట్టి ఇటువంటి ఆలయాలన్నీ దర్శించుకుంటే చాలా మంచిది అన్నమాట. నెక్స్ట్ ఉపమాక. ఇది వేణుగోపాల స్వామివారి ఆలయం. అదే వెంకన్న స్వామివారి ఆలయం కూడా అక్కడే ఉంటుంది. కొండ మీద వేణుగోపాల స్వామివారు ఉంటారన్నమాట. ఇవి నిటారుగా ఉంటాయి మెట్లు కూడా. ఇవి కూడా సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మెట్ల వరకు ఉంటాయండి ఇక్కడ. ఈ ఉపమాక అనేది విశాఖపట్నం నుండి సుమారుగా ఎనభై ఐదు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. ఇక్కడికి బస్సు సౌకర్యం అనేది కూడా ఉంది. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అండి. దీన్ని కూడా మీరు దర్శించుకోవచ్చు అన్నమాట. అంటే విశాఖపట్నంలో ఇంతవరకు నేను చెప్పుకొచ్చినవన్నీ కూడా చాలా పురాతనమైన ఆలయాలే ఇవన్నీ కూడా.
ఇకపోతే దేవీపురం, ఇక్కడ శ్రీచక్ర శ్రీమేరు ఆలయం ఉందండి. శ్రీచక్ర ఆలయం అనేది విశాఖపట్నంలో ఇది ఒకటే బాగా ఫేమస్ మాట. ఇది సబ్బవరం నుంచి సుమారుగా ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విశాఖపట్నం నుంచి అయితే మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అనకాపల్లి నుంచి కూడా దగ్గరే ఈ ఆలయానికి. నెక్స్ట్ కనక మహాలక్ష్మి గుడి, ఇది ఊరు చివర వన్ టౌన్ దగ్గర ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగా ఫేమస్, అంటే పురాతనమైనది ఏం కాదు, బాగా ఫేమస్ అన్నమాట. ఒక నెల రోజుల పాటు ఉత్సవాలు కూడా జరుగుతాయండి మార్గశిర మాసంలోనే. కాబట్టి ఈ ఆలయాన్ని కూడా మీరు దర్శించుకోవచ్చండి. ఇకపోతే సింగపూరమ్మ ఆలయం, అంటే ఇది సీతమ్మధారలో ఉందండి. అంటే ఇది లోకలే, సుమారు కాంప్లెక్స్ నుంచి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సీతమ్మధార అంటే బాగా పేరు పేరుగాంచిన స్థలమే అది కూడా, సీతమ్మధార. ఇక్కడ నూట ఎనిమిది అడుగుల ఆంజనేయ విగ్రహం కూడా ఉందండి. అంటే ఈ టెంపుల్కి దగ్గరలోనే ఉందన్నమాట. ఇది కూడా మొన్న మొన్న ప్రతిష్ఠించారు నూట ఎనిమిది అడుగుల విగ్రహాన్ని కూడా. చాలా పెద్ద విగ్రహం కూడా, చాలా బాగుంటుంది. కొండకు దగ్గరలోనే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మాధవధార, ఇది కూడా చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఇది మురళీనగర్కి దగ్గరలోనే ఉందన్నమాట. ఇక్కడికి దగ్గరలోనే వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయం అని ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుందండి. అందుకే కాకపోతే ఇప్పుడు మనం మాధవధార కోసం చెప్పుకుంటున్నాం కదా, ఈ మాధవధార నుంచి మెట్లెక్కి మనం మెట్ల మార్గం ద్వారా వస్తే సింహాచలం చేరుకోవచ్చండి. ఇది చాలామందికి తెలియదు. మాధవధార నుంచి మెట్లెక్కి సింహాచలాన్ని చేరుకోవచ్చు అన్నమాట. ఇవి కూడా సుమారుగా ఒక వెయ్యి మెట్లు ఉంటాయండి. ఈ వెయ్యి మెట్లు ఎక్కిన తర్వాత అంటే సుమారుగా గంట సేపు నడవాల్సి ఉంటుంది. ఇంకా మధ్యలో మా దారి కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ మాధవధార అనేది ఆ ధార ఎక్కడి నుంచి వస్తుందో అది కూడా ఎవరికీ తెలియదండి. సుమారుగా ఈ వరహ నదికి సంబంధించిన తీర్థం అయి ఉండొచ్చు, లేకపోతే ధార అయి ఉండొచ్చు. ఇది కూడా చాలామందికి తెలియదు అన్నమాట. ఇక్కడికి కూడా వైజాగ్ నుండి అంటే విశాఖపట్నం బస్ స్టాండ్ నుండి మీకు బస్ సౌకర్యం అనేది ఉంది. సుమారుగా పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది కూడా చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట ఇది. పాడేరు మాడుగుల, ఇక్కడ మోదకొండమ్మ ఆలయాలు ఉన్నాయండి. ఇవి కూడా చాలా పురాతనమైన ఆలయాలు, బాగా ఫేమస్, బాగా పేరుగాంచిన ఆలయాలు. అందుకే కాకపోతే వీటిని ఎందుకు ముందుగా చెప్తున్నానంటే ఇక్కడ పార్థసారథి ఆలయం అంటే మాడుగుల దగ్గరలోనే మీకు పార్థసారథి ఆలయం ఉంటుందండి. అది కొండ మీద, అంటే కొండ కిందనే ఉంటుంది. కొండ మీదకి వెళ్తే అదొక టెంపుల్ ఉంటుందన్నమాట. అది ఉదయం పూట మీకు అందుబాటులో ఉంటుందండి. ఇక్కడికి కూడా వైజాగ్ నుండి బస్ సౌకర్యం అనేది ఉందండి. ఇక్కడికి సుమారుగా ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. అంటే వైజాగ్ నుండి ఈ మాడుగుల అనేది నలభై కిలోమీటర్ల వరకు ఉంటుందండి. ఇంకా చుట్టుపక్కల పాడేరు నుంచి రావచ్చు, అనకాపల్లి నుంచి రావచ్చు, నర్సీపట్నం నుంచి రావచ్చు, ఇలా స్టీల్ ప్లాంట్ నుంచి రావచ్చు. చాలా ఏరియాల నుంచి అక్కడికి చేరుకునే అవకాశం ఉందన్నమాట. కానీ చూడదగ్గ ఆలయం పార్థసారథి టెంపుల్ అండి. ఇది చాలామందికి తెలియదు. ఇది ఈ టెంపుల్ కూడా చాలా పురాతనమైందండి. ఇకపోతే అనకాపల్లి నూకాలమ్మ, ఈవిడ కూడా చాలా పేరుగాంచిన తల్లి, అందరికీ కోరుకున్న వరాలు ఇచ్చే తల్లి అనేసి చెప్పుకుంటారు. అదేవిధంగా ఒక నెల రోజుల పాటు దీనికి కూడా ఇక్కడ జాతర అనేది జరుగుతుంది. సుమారుగా కొత్త అమావాస్యకి దగ్గరలోనే ఈ జాతర అనేది ఉంటుందన్నమాట. ఈ ఆలయానికి చేరుకోవటానికి చుట్టుపక్కల విశాఖపట్నం నుంచి చేరుకోవచ్చు, సబ్బవరం నుంచి చేరుకోవచ్చు, గాజువాక నుంచి చేరుకోవచ్చు, ఇంకా రాజమండ్రి నుంచి చేరుకోవచ్చు, తుని, అనకాపల్లి, తుని, పాయకరావుపేట, ఇలా ప్రతి ఏరియా నుంచి చేరుకోవటానికి ఇక్కడికి బస్సు సౌకర్యం అనేది ఉందండి. ఇకపోతే తగరపువలస వెంకటేశ్వర స్వామి కొండ మీద ఉంటుందండి. ఇది చాలా పురాతనమైన ఆలయం, కానీ చాలామందికి తెలియదు. దాన్ని ఎవరు ఎక్కువగా పట్టించుకోవట్లేదండి. ఊరు వాళ్ళు పట్టించుకోవట్లేదు, దేవస్థానం వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వాలు గవర్నమెంట్లు కూడా పట్టించుకోవట్లేదండి. లేకపోతే చాలా మంచి టెంపుల్. ఈ మధ్య అది సిటీగా మారిపోయింది. తగరపువలస కూడా చాలా బాగా డెవలప్ అయిందన్నమాట. ఇక్కడ వంతెనలు అవి పట్టడం, తర్వాత పక్కనే గోస్తని నది ఒకటి ఉండటం, ఇవన్నీ కూడా ఆలయానికి మంచి చెప్పుకోదగ్గ స్థలం. దీని ప్రస్తావన అనేది అసలు మీకు నెట్లో కనపడదండి. అదేవిధంగా పార్థసారథి ఇందాక చెప్పాను కదా, ఆ టెంపుల్ కోసం కూడా మీకు నెట్లో అనేది కనపడదన్నమాట. ఇవి స్వయంగా మీరు వెళ్తేనే కానీ తెలియదు. ఇంకా చాలా ఉన్నాయండి టెంపుల్స్ అనేవి. అవి మనం చెప్పుకోవటానికి అంటే వాటికి బస్సు సౌకర్యం అనేది కొంచెం తక్కువ మాట చెప్పాలనుకుంటే. అదేవిధంగా మీకు సింహాచలం వెళ్ళేటప్పుడు ఎడం చేతివైపు ఒక దారిలో కొండ కిందకి మీరు దిగారంటే మీకు కాలభైరవ టెంపుల్ ఒకటి ఉంటుందండి. అది ఎవరికీ తెలియదు చాలామందికి కూడా. కాలభైరవ టెంపుల్ ఒకటి ఉంటుందన్నమాట సింహాచలంకి దగ్గరలో. అంటే మొట్టమొదటి మనం చెప్పుకున్నాం సింహాచలం అని, ఆ సింహాచలంకి దగ్గరలోనే, అంటే కుడి చేతి వైపు వెళ్తే సింహాచలం, ఎడం చేతి వైపు దిగితే మనకి ఈ కాలభైరవ టెంపుల్. అదే ఇందాక మళ్ళా మాధవ టెంపుల్ చెప్పుకున్నాం కదా, మాధవధార టెంపుల్. ఆ కొండ కిందకి అంటే మెట్ల మీద నుంచి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ మెట్ల మీద నుంచి ఈ మాధవధార టెంపుల్కి వచ్చి వచ్చండి. ఇలా తెలియలేని టెంపుల్ ఎన్నో ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి చెప్పుకోదగ్గవి. కానీ అందులో ఇవి బాగా ప్రఖ్యాతిగాంచినవి, పేరుగాంచినవి, చాలా పురాతనమైన టెంపుల్ కూడా. రామాద్రి, ఇది బీచ్లోని ఉప్పాడ ఉప్పాడ దగ్గరలోనే ఉందండి రామాద్రి అనేది. దీన్నే హంసవనం పుణ్యక్షేత్రం అని కూడా అంటారన్నమాట. యాక్చువల్గా అద్రి అంటే మనకి కొండ అనిపిస్తుంది, రామాద్రి అంటే ఏదో పెద్ద కొండ అనుకుంటారు, కానీ చిన్నదే. సుమారుగా ఒక ముప్పై నలభై మెట్లు ఇలా ఉంటాయన్నమాట. చిన్న కొండ మీదే ఉంటుందన్నమాట రామాద్రి. ఇది మాత్రం బీచ్ వ్యూకి ఆనుకొని ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ కూడా చాలా ఎత్తైన ఆంజనేయ విగ్రహం ఒకటి ఉంటుందండి ఇక్కడ కూడా. ఇది ఈ మధ్య బాగా డెవలప్ అయిందండి.
తర్వాత రుషికొండలోని ఈ మధ్య టీటీడీ వాళ్ళు ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారండి. అంటే తిరుపతి దేవస్థానానికి సంబంధించినవన్నీ కూడా ఉండేటట్టు ఇక్కడ కూడా సేమ్ అలాగే ఒక ఆలయాన్ని నిర్మించారండి. ఇది కూడా కొండ మీద ఉంటుంది. చాలా వ్యూ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా బీచ్ వ్యూ ఉంటుందన్నమాట మీకు. ఇకపోతే బుచ్చింపేట అని ఒకటి ఉంది. అక్కడ నూకాంబిక ఆలయం చాలా బాగా ఫేమస్ అండి. ఈ పల్లెటూరులో కూడా దేవీ తాలూకా ఆలయాలు చాలా ఉంటాయండి. చాలా ఫేమస్ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే చోడవరంలో ఉన్నాయి, ఇంకా పాడేరులో ఉన్నాయి, ఇంకా అనకాపల్లిలో ఉంది. అలా ప్రతి ఊర్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆలయం అనేది మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట, అమ్మవారి ఆలయాలు. అదేవిధంగా చోడవరంలోని సర్వసిద్ధి వినాయక ఆలయం. ఈ సర్వసిద్ధి వినాయక ఆలయంలోని ఆయన వినాయకుని తొండం ఎంత దూరం ఉందో ఎవరికి తెలియదని చెప్పి చెప్తుంటారన్నమాట. ఇది కూడా బాగా ఫేమస్ అండి. ఈ మధ్య బాగా ఫేమస్ అయింది. చాలా పురాతనమైన ఆలయం కూడా ఇది కూడా. అదేవిధంగా అక్కడ స్వయంభూ శివలింగం కూడా ఒకటి ఉంటుందండి, శివాలయం. దాన్ని కూడా మీరు చూడవచ్చు అన్నమాట. అదేవిధంగా దారాలమ్మ తల్లి ఘాట్ రోడ్లో ఉందండి. నర్సీపట్నం నుంచి అలా మనకి భద్రాచలం వెళ్ళే రోడ్డు మాట. అక్కడ దారాలమ్మ తల్లి అని చెప్పేసి ఒక ఆలయం ఉంది. ఇది కూడా చాలా పురాతనమైంది, కానీ హిల్ స్టేషన్ లాగా ఉంటుందన్నమాట. ఘాట్ రోడ్డు అన్నీ కూడా చాలా బాగుంటుంది అక్కడ ఆ ఏరియాలోనే. తర్వాత కనిత్ కాలనీలోని రత్నాలమ్మ రత్నాలమ్మ తల్లి ఒక ఆవిడ ఒక టెంపుల్ ఉందండి. ఈవిడ కూడా బాగా పేరుగాంచిన తల్లి. రథాల తల్లి అని కొంత కొంతమంది అంటారు, రత్నాలమ్మ తల్లి అని కొంతమంది అంటారు. ఇలా పేరుగాంచింది అన్నమాట ఆవిడ కూడా. ఇక్కడ కూడా చా పండగ అనేది చాలా బాగా జరుగుతుందన్నమాట. ఇవి దేవాలయాలకి సంబంధించిన, అంటే విశాఖపట్నానికి సంబంధించిన దేవాలయాల కోసం చరిత్రలండి. ఇంకా చిన్న చిన్న టెంపుళ్ళు చాలా ఉన్నాయన్నమాట. పోలమ్మ తల్లి టెంపుల్ అని, ముత్యాలమ్మ టెంపుల్ అని, నూకాలమ్మ తల్లి టెంపుల్ అని, ఇలా ఎక్కడ పడితే అక్కడే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని, తర్వాత సాయిబాబా టెంపుల్ అని, ఇవన్నీ కూడా రీసెంట్గా డెవలప్ చేస్తున్న ఆలయాలు అన్నమాట. కానీ పురాతన ఆలయాలు ఏం కాదు. ఇక్కడ పురాతన ఆలయాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు చెప్పుకొచ్చినవన్నీ చాలా వరకు నైంటీ పర్సెంట్, లాస్ట్లో మూడు నాలుగు మాత్రం పురాతన ఆలయాలు ఏం కాదు, కొత్తగా కట్టిన ఆలయాలు అన్నమాట. ఇకపోతే టూరిస్టు స్థలాలు అనేవి మనం చెప్పుకోదగ్గది ఫస్ట్ మొట్టమొదటిగా అరకులోయ అండి. ఇంకా దాన్ని మించిన స్థలం అనేది వైజాగ్లో ఇంకొకటి మరొకటి లేదండి. ఇది హిల్ స్టేషన్ కూడా మీకు. ఇక్కడ కూడా చాలా స్థలాలు ఉన్నాయి. చాపరాయి అని బాగా ఫేమస్, అదేవిధంగా పద్మా గార్డెన్స్ అనేది ఒకటి బాగా ఫేమస్. ఇలా మ్యూజియంస్ అనేవి ఉన్నాయి, చాలా రకరకాలు ఉన్నాయండి. ఇంకా సమ్మర్ వచ్చిందంటే, సమ్మర్ వింటర్ వచ్చిందంటే ఇంకా అక్కడ మీకు రూమ్స్ అనేవి దొరకవు. సాటర్డే సండే వచ్చిందంటే ఫుల్ బిజీ. ఒక్కొక్క రూము నాలుగు వేలు ఐదు వేలు కూడా చెప్పేస్తారు రేట్లన్నీ కూడా. అంటే మామూలు సమయాల్లో అయితే తక్కువ రేట్లు ఉంటాయి. సీజనల్గా అయితే మీకు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అంటే అన్ సీజన్లో తక్కువ, సీజన్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట అరకులోయ అనేది. అదేవిధంగా బొర్రా గుహలు, అరకులోయ నుంచి బొర్రా గుహలు, అరకులోయలో స్టే చేసే వాళ్ళు ఎవరైనా సరే కారు కానీ ఏదైనా బస్సు ఏదైనా పెట్టుకొని మీరు బొర్రా గుహలు వెళ్ళి వచ్చేయచ్చు. గవర్నమెంట్ బస్సులు కూడా మీకు ఉంటాయన్నమాట. బొర్రా గుహలు కూడా బాగా ఫేమస్ అండి. తర్వాత కైలాసగిరి, ఇది లోకల్లోనే ఉందండి, కొండ మీద ఉంటుంది టెంపుల్. మరి ఇంకా పార్క్కి వెళ్ళామంటే మైమర్చిపోతాం అన్నమాట. ఎలా ఉంటుందంటే బీచ్ వ్యూ అన్నీ కూడా చాలా బాగుంటుంది కైలాసగిరి అనేది. తర్వాత పాడేరు దగ్గర మత్స్యగుండం ఒకటండి. ఈ మత్స్యగుండం కూడా బాగా ఫేమస్ అండి. చేపలు మాత్రం చాలా విరివిగా ఉంటాయన్నమాట, చాలా ఎక్కువగా ఉంటాయి, విరివిగా కాదు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇకపోతే వైజాగ్ బీచ్ల్లో బాగా చెప్పుకోదగ్గది, బాగా మంచి వ్యూ ఉండే బీచ్ ఏంటంటే మీకు రేవు పోలవరం అండి. ఈ రేవు పోలవరం అనేది ఉప్మాకకి దగ్గరలో ఉంటుంది, ఎన్టీపీసీ దగ్గరలో ఉంటుంది అన్నమాట. ఇది చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ చాలా షూటింగ్స్ అవుతాయి. విశాఖపట్నంలో చాలామందికి తెలియదు, పిక్నిక్ స్పాట్ అన్నమాట అది. కొంతమంది వెళ్తూ ఉంటారు, కొంతమందికి ఇంకా తెలియదు. చాలా టౌన్లో ఉండే వాళ్ళకి కూడా తెలియదు అన్నమాట. రేవు పోలవరం వెళ్తే ఏదో మనం మనం ఏ బాంబే వెళ్ళి వచ్చి ఉన్న వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. ఒక మంచి బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది, ఆ బ్రిడ్జ్ మీద మనం ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి రేవు పోలవరం అనేది. ఇది చాలామందికి తెలియని స్పాట్ అన్నమాట. ఇవండి వైజాగ్ కోసం మనం చెప్పుకోదగ్గ స్థలాలు అన్నమాట. మంచి మంచి దేవాలయాలు చెప్పుకొచ్చాను. అదేవిధంగా మీకు మంచి టూరిస్ట్ స్పాట్స్ కూడా, టూరిజం స్పాట్స్ కూడా మీకు చెప్పుకొచ్చానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. Thank you.